దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ మండల, క్లస్టర్, యూనిట్, బూత్ మరియు టౌన్, గ్రామ కమిటీల సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ముఖ్య అతిథిగా దర్శి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి హాజరయ్యారు. టీడీపీ పదవి అంటే గౌరవం కాదు, బాధ్యత అని డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి తెలిపారు. దర్శి నియోజకవర్గంలో టీడీపీ మండల, గ్రామ, క్లస్టర్, యూనిట్, బూత్ కమిటీల ప్రమాణ స్వీకార మహోత్సవం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ ప్రజల వద్దకు వెళ్లి పార్టీ బలం పెంచడమే ప్రతి నాయకుడి కర్తవ్యం అన్నారు. అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి సంక్షేమాన్ని ప్రతి గడపకు చేర్చాలన్నారు. మనం నిబద్ధతతో పనిచేస్తే పార్టీకి ప్రజల్లో మంచి పేరు వస్తుందన్నారు. ప్రియతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ బాబు కష్టపడి రాష్ట్ర భవిష్యత్తు కోసం చేస్తున్న కృషి మన అందరికీ స్ఫూర్తి అని పేర్కొన్నారు.
మనం అందరం కలిసి తల్లి లాంటి తెలుగుదేశం పార్టీకి కట్టుబడి పనిచేస్తామని ప్రమాణం చేసుకున్నాము. తెలుగుదేశం పార్టీ ఆశయాలకు, పవిత్ర లక్ష్యాలకు
పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యునిగా క్రమశిక్షణతో
కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యునిగా క్రమశిక్షణతో ప్రజాసేవా భావంతో
ప్రజాసేవా భావంతో
మనసా వాచా కర్మేణ
మనసా వాచా కర్మేణ
నిరంతరం పాటుపడుతూ
నిరంతరం పాటుపడుతూ నిస్వార్థంగా
నిస్వార్థంగా అవినీతి అక్రమాలకు పాల్పడకుండా
అవినీతి అక్రమాలకు పాల్పడకుండా
దీక్షా దక్షతలతో అంకిత భావంతో తెలుగుదేశం ప్రతిష్టను
దీక్షా దక్షతలతో అంకిత భావంతో తెలుగుదేశం ప్రతిష్టను ప్రతిపత్తిని పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ మరియు
ప్రతిపత్తిని పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ మరియు ప్రజలు నాపై ఉంచిన విశ్వాసాన్ని
ప్రజలు నాపై ఉంచిన విశ్వాసాన్ని వమ్ము చేయకుండా నిత్య చైతన్యంతో
వమ్ము చేయకుండా నిత్య చైతన్యంతో పార్టీకి ఉజ్వల భవిష్యత్తు
పార్టీకి ఉజ్వల భవిష్యత్తు కల్పించేందుకై
కల్పించేందుకై నా వంతు కర్తవ్యాన్ని విధులను బాధ్యతాయుతంగా నిర్వర్తించగలనని ప్రమాణం చేస్తున్నాను.
నా వంతు కర్తవ్యాన్ని విధులను బాధ్యతాయుతంగా నిర్వర్తించగలనని ప్రమాణం చేస్తున్నాను.
జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం.
స్వామి మాధవ
వెనక్కి రావాలా?
అలాగనే మన ఎస్సీసీఎల్ అనపర్తి సుబ్బారావు గారిని కూడా స్టేజ్ మీద రావాలి. ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియపరుస్తున్నాము.
మీరైనా కొంచెం సైడ్ వస్తే మరి అన్నా వెనక్కి రా అన్నా. అన్నా కన్నవెళ్ళ ఫోన్ కింద దించు అంటున్నా, అందరు పడాలి కదా. అందరు నించోండి అన్న ఒకసారి. అన్న అన్న అందరూ ఒకసారి కింద నించోండి అన్న, అందరూ ఒకసారి చూడండి అన్న, ఒకసారి ఫోన్ దించండి మీరు అన్న, అందరూ ఒకసారి చూడండి
అందరూ కూడా సార్
అన్న, అందరూ ఒకసారి చూడండి అన్న,
దయచేసి ఒక్కసారి
చూడండి.
హలో దయచేసి అందరూ కూర్చోవాలి.
దయచేసి వాళ్ళ సీట్లో వాళ్ళు కూర్చోవాలండి.
ఇప్పుడు
తర్వాత మీ క్లస్టర్ పరిధిలో వాళ్ళు దయచేసి పరిచయ కార్యక్రమం అందరూ నిలబడి ఉన్నారు, దయచేసి కూర్చోండి.
ఈరోజు ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమంగా దర్శి నియోజకవర్గ మండల క్లస్టర్ యూనిట్ గ్రామ బూత్ కమిటీల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారికి, అలానే దర్శి యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్ సార్ గారికి, కాలూరు మండల ఎంపీపీ తాటికొండ శ్రీనివాసరావు గారికి, కాలూరు మండల పార్టీ అధ్యక్షుడు మేడగం వెంకటేశ్వర రెడ్డి గారికి, దర్శి నియోజకవర్గ ఎక్స్ఎమ్మెల్యే గారు నారపుశెట్టి పాపారావు గారికి, అన్ని మండలాల నియోజకవర్గ అన్ని మండలాల పార్టీ అధ్యక్షులకి, కాలూరు గ్రామ నాయకులు మానవ రమేష్ బాబు గారికి, ఈ కార్యక్రమానికి వచ్చిన టీడీపీ కార్యకర్తలకు నాయకులకు అందరికీ నా ధన్యవాదాలు. ఈరోజు మేము గతంలో 50-60 సంవత్సరాల నుంచి మా పెదనాన్నగారు మండల ప్రెసిడెంట్గా, సర్పంచ్గా కాంగ్రెస్ పార్టీలో, తర్వాత మేము వైసీపీలో కొనసాగాము. కానీ మన పార్టీ కోసం ఎంత కష్టపడి ఉన్నా ఇలువ లేకుండా పోయింది. ఆ ఇలువ అనేది నన్ను గుర్తించి మేడం గారు, సారు, లలిత్ సాగర్ సారు నన్ను గుర్తించి ఈ పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. నన్ను ఆహ్వానించినందుకు వాళ్ళకి ఈ పార్టీ తరఫున ఎక్కడైనా ఏ సమస్య లేకుండా ఈ పార్టీని ముందుకు తీసుకెళ్తూ వాళ్ళకి మంచి పేరు తీసుకొస్తానని చెప్తా సెలవు తీసుకుంటున్నాను.
హలో అని ఈనాటి మన దర్శి మండల పార్టీ అధ్యక్షులైనటువంటి శ్రీ మారేళ్ళ వెంకటేశ్వర్లు గారు
దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ మండల క్లస్టర్ యూనిట్ గ్రామ బూత్ ఇన్ఛార్జీల ప్రమాణ స్వీకారానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన దర్శి నియోజకవర్గ తెలుగుదేశం మన దర్శి నియోజకవర్గ యువ నాయకులు మరి వలీసాగర్ గారికి, అట్లానే మన మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు గారికి, అట్లానే మన ఏఎంసీ చైర్మన్ తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులకి అందరికీ పేరు పేరున నా హృదయ నాయుడు గారు 75 ఏళ్ల వయసులో కూడా మరి ఎంత కష్టపడుతున్నారో మీరు చూశారు. నేను తుఫాను విషయం.
అందరూ సార్ను కలుసుకున్న సార్ను మేడం గారిని కలిసి వెళ్తున్నారు. దయచేసి ఎదురు రాబాకండి ఎవరు, మీరందరూ ఎదురు రావద్దండి. ఆశీర్వదించండి. మిగిలిన వాళ్ళు దయచేసి పక్కా రావాలి.
బాబాయ్ ఒకసారి చూడు బాబాయ్. బ్రో బ్రో అన్న
హలో
సుబ్బయ్య అన్న ఒకసారి ఇటు సైడ్ వచ్చా, తల పడుతుంది
రమేష్ అన్న కొంచెం త్వరగా పంపించాలి కలిసిన వారిని.
అన్నా.
సార్ కలిసిన వాళ్ళు రావాలండి దయచేసి.
అమ్మ ఒకసారి చూడండి.
బాబాయ్ మీరు కలిసారా? సార్ పక్కరండి, కలిసిన వాళ్ళు సార్ కలిసిన వాళ్ళు దయచేసి పక్కా రావాలండి. దొనకొండ మండలం చంద్రబాబు ఎదురు.
నా ఫోన్ దించు సార్, మీరు ఫోన్స్ తీయండి సార్.
నా తదుపరి సార్ దొనకొండ మండలం కలిసిన వాళ్ళు రావాలండి. అన్నా శివప్రసాద్ సార్ కలిసిన వాళ్ళు రావాలండి, దయచేసి పక్క రావాలన్నా. కలిసిన వాళ్ళు సభ్యులందరూ కూడా రావాలి.
అన్నా చూసే అన్నా చూడండి.
కలిసి దిగాలన్నా తొందరగా. సార్ దర్శనం ఎవరైనా ఉంటే ఆగాలండి.
Sir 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 బాబాయ్ బాబాయ్ అన్నా చూడండి, అన్నా సార్ చూడండి.
ఓకే
ఓకే
రావాలండి. ముండమూరు మండలం అయిపోయిన తర్వాత మహిళలు
బాబాయ్ చూడు, శ్రీనన్న చూడు అన్నా, కొంచెం వెనక్కి రా, కొంచెం వెనక్కి చూడండి అన్నా సార్ చూడు.
చేయండి. లేచి రావాలండి.
మన నియోజకవర్గంలో జరుగుతున్న నూతన అన్ని విభాగాల్లో కమిటీ సభ్యులు గ్రామ లెవెల్లో, మండలం, booth incharge, cluster incharge, unit incharge, అట్లాగే ఐటీడీపీ, తెలుగు యువత, తెలుగు రైతు, తెలుగు మహిళ, Muslim minority, BC cell, SC cell, ST, ఇలా అన్ని విభాగాల్లో నూతనంగా ఎన్నుకోబడ్డ సభ్యుల ప్రమాణ స్వీకారానికి హాజరైన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం. అట్లాగే నూతనంగా ఎన్నుకోబడ్డ అందరికీ నా ప్రత్యేకమైన శుభాకాంక్షలు. వేదిక మీద ఉన్న పెద్దలకు నా నమస్కారం.
నా ప్రకారం పదవి అంటే ఒక బాధ్యత. ఎందుకంటే మన తెలుగుదేశం పార్టీ జెండా కానీ మన గుర్తింపు కానీ ఏదో ఒక రోజులో వచ్చింది కాదు. కొన్ని వేల కార్యకర్తల త్యాగం, కొన్ని తరాల పోరాటం వల్ల వచ్చిన గుర్తింపు మనది. అలాంటి పదవిని ఒక బాధ్యతగా తీసుకోవాలి. ప్రజలు మన మీద పెట్టుకున్న నమ్మకాన్ని మనం ఎప్పుడు కూడా వమ్ము చేయకుండా ప్రజల దగ్గరికి వెళ్ళి సమస్యలు తెలుసుకొని ప్రజలతో పాటు ఉంటూ నాయకుడు పనిచేయాలి. మన ప్రభుత్వం, మన కూటమి ప్రభుత్వం మన రాష్ట్ర అభివృద్ధి చూస్తే మనకు అర్థమవుతుంది. అట్లాగే కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు సంక్షేమ పథకాల కోసం. ఇవన్నీ ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. నాయకులు ప్రతి గడప గడపకి తీసుకెళ్ళాలి మంచి చేస్తున్న ప్రభుత్వం గురించి. ప్రజలకు మన మీద ఎప్పుడు నమ్మకం కలుగుతుందంటే అది మన ప్రవర్తనని బట్టి. మనం మంచిగా ఉండి మంచిగా పనిచేస్తే మన పార్టీకి మంచి పేరు వస్తుంది. కానీ చిన్న తప్పిదం చేసినా అది పార్టీకి దెబ్బ పడుతుందని మనం అందరం కూడా గుర్తుంచుకోవాల్సిన విషయం. మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, యువ నాయకులు లోకేష్ అన్న గారు ఎప్పుడు కూడా రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేస్తున్నారు. కార్యకర్తల కోసం ఎంతో కృషి చేస్తున్నారు. తల్లి లాంటి తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంటేనే బిడ్డల మన కార్యకర్తల మన భవిష్యత్తు బాగుంటుందని మనం అందరం గుర్తుంచుకోవాలి. గత 5 ఏళ్లు ఒక విధ్వంసం పాలన, ఆర్థిక విధ్వంసం, అన్ని రంగాల్లో ఇబ్బందులకు గురయ్యారు, అన్ని వర్గాల ప్రజలు ఇబ్బందులకు గురయ్యారు. ఇప్పుడు ఈ 15 నెలల్లో చూస్తే రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి మన నాయకులు ఎంతో కష్టపడుతున్నారు. మనం అదే స్ఫూర్తితో పనిచేయాలి. అందరినీ కలుపుకుంటూ పోతూ సమన్వయం చేసుకుంటూ ముందుకెళ్ళాలి. ఒక్కొక్కసారి ప్రజల్లో కొంత అసహనం ఉండొచ్చు. మేము ఒక రోడే కదా అడిగింది, మేము ఒక డ్రైనే కదా అడిగింది, ఈ పనే కదా నేను అడిగింది అని. మనందరికీ అది మన గ్రామంలో ఒక రోడ్ అవ్వచ్చు, ఒక చిన్న కాలువ అవ్వచ్చు. కానీ చంద్రబాబు నాయుడు గారికి 175 నియోజకవర్గాల బాధ్యత ఉంది.
రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి ఆయన ఎంతో కష్టపడుతున్నారు. నేను ఒక్కొక్కసారి ఒక పనికి 4 సార్లు సెక్రటేరియట్ వెళ్తున్నాను. తప్పకుండా ఇస్తాను, పూర్తిగా మీకు మద్దతుగా ఉంటాము. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు వెళ్ళినా ఆయన సమయం కేటాయించి దర్శి నియోజకవర్గం ప్రజల సమస్యలు కానీ ఇక్కడ అభివృద్ధి పనులన్నీ ఎంతో చక్కగా ఓర్పుగా వింటున్నారు. కానీ కొంత సమయం పడుతుంది అభివృద్ధి ముందుకెళ్ళడానికి. లోకేష్ అన్న ఎన్నో పరిశ్రమలు తీసుకురావడానికి కృషి చేస్తున్నారు, ఎన్నో పెట్టుబడులు తీసుకొస్తున్నారు, పట్టుదలగా పనిచేస్తున్నారు, కార్యకర్తలకు అండగా ఉంటున్నారు, ప్రజా దర్బార్ నిర్వహిస్తున్నారు. అట్లాగే 20 లక్షల ఉద్యోగ లక్ష్యంతో పనిచేస్తున్నారు. ఉద్యోగాలు ఇస్తే సరిపోదు, అది ఫౌండేషన్ బాగుండాలి. చిన్నప్పుడు స్కూళ్ళలో పాఠాల దగ్గర నుంచి మెరుగైన విద్యను అందిస్తే వాళ్ళకి పెద్దయ్యాక మంచి అవకాశాలు వస్తాయని విద్యా వ్యవస్థలో ఎన్నో సంస్కరణలు తీసుకొస్తున్నారు. ఇలాంటి వారందరినీ మనం స్ఫూర్తిగా తీసుకోవాలి. అన్న ఎన్టీఆర్ గారు ప్రజల కోసం, ప్రజల అభ్యున్నతి కోసం పెట్టిన పార్టీ మన తెలుగుదేశం పార్టీ. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు అదే ఆశయంతో ముందుకు తీసుకెళ్తున్నారు. మనమందరం కూడా మన భుజాల మీద పార్టీని ముందుకంటే తీసుకెళ్ళాలి. మీరు గత 5 ఏళ్ళు ఎంతో బ్రహ్మాండంగా పార్టీని మీ భుజాల మీద మోసారు, ఇక్కడ ఎవరు లేకపోయినా. అదే విధంగా ఇప్పుడు కూడా అందరం కలిసి కష్టపడతాము. నేను మా వారు డాక్టర్ లలిత్ సాగర్ మేము ఉన్నత విద్య చదువుకున్న వాళ్ళం, ఎంతో మంచి జీవితం ఉంది మాకు. కానీ మేము ఒక ఆశయంతో రాజకీయాల్లోకి వచ్చాము, మీ మధ్య ఉండడానికి వచ్చాము, మీ సమస్యల మధ్య ఉండడానికి వచ్చాము, దర్శిలో ప్రజల పక్షాన నిలబడడానికి వచ్చాము. మేము కులం చూడము, మతం చూడము, ప్రాంతం చూడము, మంచిని చూస్తాము. మంచి ఎక్కడుంటే అక్కడ నిలబడతాము. మీరు మాతో పాటు అంతే నడవాలని నేను మీ అందరినీ కోరుకుంటున్నాను, విజ్ఞప్తి చేస్తున్నాను. మంచి ఎక్కడుంటే అటువైపు ఉందాము, మిగతావన్నీ పక్కన పెట్టేసి పార్టీయే పరమావధిగా అందరం కలిసి ముందుకెళ్దాము. ఇక్కడ ఏ సమస్యలున్నా నేను నా వంతు కృషి చేస్తున్నాను. మొన్న చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ కార్యక్రమం దర్శి నియోజకవర్గానికి రావడం, ఇక్కడ పలు సమస్యలు నేను సీఎం గారికి వివరించాను. మనకి తాగునీరు మేజర్ ఇబ్బందిగా నేను సీఎం గారికి తెలియజేయడం జరిగింది. వెంటనే ఫస్ట్ శాండ్ ఫిల్టర్ బెడ్స్ బాగాలేక, ఫిల్టరేషన్ సరిగ్గా జరగక రోగాలు కానీ ఇబ్బందులు కానీ వస్తుంటాయని చెప్తే శాండ్ ఫిల్టర్ బెడ్స్ మార్పించమని కలెక్టర్ గారికి ఆదేశాలు ఇచ్చి 5 కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది. అట్లాగే ఇంటర్నేషనల్ డ్రైవింగ్ స్కూల్ పూర్తి చేసేదాకా నేను కష్టపడతాను, అది నా బాధ్యతగా తీసుకుంటున్నాను. దర్శి డ్రైవింగ్ స్కూల్ స్టార్ట్ చేయాలనేది.
ముఖ్యమంత్రి గారు ఈస్ట్ వీరాయపాలెం గ్రామం విచ్చేసినందున ఆ గ్రామం పూర్తి డెవలప్మెంట్ చేయమని రిక్వెస్ట్ చేశాను. నిన్న కనిగిరిలో కలెక్టర్ గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. 3 కోట్లు శాంక్షన్ చేసి ఆ గ్రామంలో ఉన్న రోడ్స్ కానీ, కాలువలు కానీ, ఇళ్ల స్థలాలు, టాయిలెట్స్ కానీ, బ్రిడ్జ్, ఏ ప్రాబ్లం ఉన్నా కంప్లీట్ గా డెవలప్మెంట్ చేయమని చెప్పడం జరిగింది. ఇలా ఒక్కొక్కటిగా ప్రయారిటీ చూసుకుంటూ దర్శి నియోజకవర్గం అభివృద్ధి చేయడానికి నేను చాలా కష్టపడుతున్నాను. నా హాస్పిటల్ కానీ, నా పిల్లల్ని కానీ, నా ఇంటిని కానీ వదిలేసి వచ్చి నేను ఇక్కడే ఉంటున్నాను, ప్రజల మధ్య ఉంటున్నాను, మీ ఇంటి అమ్మాయిగా ఉంటున్నాను. నేను వచ్చినప్పటి నుండి కూడా నా మీద ఎంతో ఆదరణ, ప్రేమ చూపించారు. అది మాత్రం నేను ఎప్పటికీ మర్చిపోలేను. మీరు నా మీద పెట్టుకున్న నమ్మకానికి నేను నా పూర్తి 100% నేను న్యాయం చేస్తాను. అది నా బాధ్యత. తెలుగుదేశం పార్టీని ఇక్కడ నిలబెట్టడానికి, బలోపేతం చేయడానికి ఎప్పుడూ కూడా కష్టపడుతూనే ఉంటాను. తెలుగుదేశం పార్టీ జెండా ఎగిరేదాకా కష్టపడతాను. మీరు నాతో ఉన్నంతకాలం నా కష్టం, నా పోరాటం ఎప్పుడు ఆగదు. దర్శి నియోజకవర్గం అభివృద్ధి కూడా ఎప్పుడు ఆగదు, ఎవరు ఆపలేరు. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ అన్న దర్శి నియోజకవర్గం కోసం ఎప్పుడు కూడా మా సపోర్ట్ ఉంటుందని నాకు హామీ ఇచ్చారు. వారు మన మీద పెట్టుకున్న నమ్మకానికి మనం రేపు లోకల్ బాడీ ఎలక్షన్స్ లో 100కి 100% గెలిచి మన తెలుగుదేశం పార్టీ సత్తా ఏంటో పైన చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి చూపించాల్సిన బాధ్యత మనది. అట్లాగే కూటమిలో మనకి మిత్రపక్షాలు ఉన్నారు, జనసేన, బీజేపీ, వాళ్ళని కూడా కలుపుకుంటూ అందరం కలిసి ముందుకెళ్ళాలి. ఇక్కడ విచ్చేసిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై లోకేష్ అన్న.